మంచులో డెబ్బై రెండు రోజులు శరీరాన్ని గడ్డకట్టించే చలి. అక్కడ ఒక్క పురుగు లేదు, చిన్న మొక్క కూడా కనిపించదు. డెబ్బై రెండు రోజుల పాటు నిశ్శబ్దం, భయం, ఆకలి అంతా ఒక్కటయ్యాయి. ఆకలితో అలమటించిన వారు చివరకు తీసుకున్న ఆ కఠినమైన నిర్ణయం మరణించిన స్నేహితుల శరీరాలను ఆహారంగా తీసుకోవడం. ప్రతి అడుగు ఓ పోరాటం. ఇలాంటప్పుడే మనకి జీవితం ఎంత విలువైందో తెలుస్తుంది. శరీరం నీరసించిపోయినా బయటకి రావాలనే తపన వారికి ధైర్యాన్ని, శక్తిని ఇచ్చింది. ఇది కేవలం ఒక విమాన ప్రమాదం కథ కాదు. ఇది మానవుల ధైర్యానికి, స్నేహానికి, బతకాలన్న తపనకు నిలువెత్తు సాక్ష్యం. హాయ్ ఫ్రెండ్స్, అది పంతొమ్మిది వందల డెబ్బై రెండు అక్టోబర్ పదమూడు. ఉరుగ్వే దేశంలోని ఓ రగ్బీ టీం ఇంకా కొంతమంది వాళ్ళ బంధువులు, స్నేహితులు మొత్తం నలభై ఐదు మంది కలిసి ఒక చిన్న విమానం Fairchild F H two two seven డిలో చిలీకి బయలుదేరారు. వాతావరణం అనుకూలించకపోవడం వల్ల వాళ్ళందరూ అర్జెంటీనాలోని మెండోసాలో ఒక రాత్రి గడుపుతారు. అక్కడే కొన్ని చాక్లెట్స్ ఇంకా వైన్ కూడా కొనుక్కుంటారు. మీకు తర్వాత అర్థమవుతుంది ఇది ఎందుకంత ఇంపార్టెంట్ అని. మరుసటి రోజు ప్రయాణాన్ని తిరిగి ప్రారంభించగా ఆ ప్లేన్లో ఒక ఎక్స్పీరియన్స్డ్ పైలట్ ఇంకా ఒక ట్రైనీ పైలట్ ఉంటారు. సీనియర్ పైలట్కి అక్కడున్న మంచు కొండల్లో విమానాన్ని నడపడం ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సరే, ట్రైనీ నేర్చుకుంటాడని తనని ఫ్లై చేయమంటాడు. కానీ రాంగ్ క్యాలిక్యులేషన్ వల్ల చిలీలోని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ని ఎనిమిది నిమిషాల ముందే ల్యాండింగ్కి పర్మిషన్ అడుగుతాడు ట్రైనీ పైలట్. సో ఆ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ ఫ్లైట్ని భూమి నుండి టెన్ థౌజండ్ ఫీట్ హైట్ లెవెల్లోకి తీసుకురమ్మని చెప్తాడు. అంచనా తప్పిన నావిగేషన్ వల్ల విమానం ఆండీస్ పర్వతాలని ఢీకొని ఫ్లైట్ క్రాష్ అయి కింద పడిన వెంటనే ఆన్ స్పాట్ ఐదు మంది చనిపోతారు. మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి. కొంతమందికి పొట్టలో రాడ్లు గుచ్చుకున్నాయి. మరికొంతమంది అపస్మారక స్థితిలో ఉన్నారు. వాతావరణం చాలా చల్లగా ఉంది. మైనస్ డిగ్రీల వరకు టెంపరేచర్ ఉంది. విమానం బాగా ధ్వంసమైపోయింది. వారి దగ్గర చలికి వేసుకునే బట్టలు కూడా లేవు. తినేందుకు ఆహారం కూడా చాలా తక్కువ ఉంది. వీళ్ళున్న ప్రాంతం సముద్ర మట్టానికి పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉంది. చుట్టూ తెల్లటి మంచే. పక్షులు లేవు, జంతువులు లేవు, చెట్లు లేవు, తినదగినది ఏమీ లేదు. విమానంలో ఉన్న చాక్లెట్స్, డేట్స్, నగ్గెట్స్, ఇంకొంత ఫుడ్, వైన్ మాత్రమే ఉన్నాయి. వాళ్ళు వాటినే జాగ్రత్తగా పంచుకుంటూ కేవలం ఒక బైట్ చాక్లెట్, ఒక సిప్ వైన్ తాగి గడిపారు. ఆ వైన్ తాగడం వల్లే చలికి తట్టుకుని ప్రాణాలతో ఉండగలిగారు. నీళ్లు తాగడానికి మంచు కరిగించాల్సి వచ్చేది. కానీ అది కూడా అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే వాళ్ళ చుట్టుపక్కలున్న మంచు మొత్తం యూరిన్తో, బ్లడ్తో, ప్లేన్ నుంచి లీక్ అయిన గ్యాసోలిన్తో నిండిపోయింది. కొంచెం దూరం వెళ్ళి మంచు తెచ్చుకోవాల్సి వచ్చేది. వాళ్ళ దగ్గర అంత ఓపిక కూడా ఉండేది కాదు సరైన తిండి లేక. పది రోజులకు పైగా సహాయం లేకుండా మిగిలిన వాళ్ళకి ప్లేన్లో ఉన్న రేడియోలో ఇంకో బ్యాడ్ న్యూస్ వింటారు. వీరి కోసం జరిగే సెర్చ్ ఆపరేషన్ ఇంకా ఆపేశారని. చివరికి ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. చనిపోయిన సహచరుల శరీరాలను తినడం.
ఇది వారికి చాలా కష్టమైన డెసిషన్. కానీ చివరకు ఒక్కొక్కరిగా అంగీకరించి ఇది కేవలం ప్రాణాలను నిలుపుకోవడానికే అనుకుని ముందుకెళ్లారు. వారు ఒక ఒప్పందం చేసుకున్నారు, మనలో ఎవరైనా ఒకవేళ చనిపోతే వాళ్ళ శరీరాలను కూడా తినొచ్చు అని. నవంబర్ ఇరవై పంతొమ్మిది వందల డెబ్బై రెండు వచ్చేసరికి ఇక నలభై ఐదు మందిలో పదహారు మంది మాత్రమే ప్రాణాలతో మిగులుతారు. ఇక ఇలా అయితే కాదు, ఏ సహాయం రాదు కాబట్టి మనమే ఏదో ఒకటి చెయ్యాలి అనుకుని ఒక ప్లాన్ చేశారు. Nando Parrado and Roberto Canessa, Antonio Vizintin అనే ముగ్గురు అసలు ఈ వెస్ట్ సైడ్ కనిపించే కొండని దాటితే ఏదైనా సహాయం దొరకచ్చు, అటు వెళ్ళి చూద్దాం అనుకుంటారు. కానీ ఇప్పుడు వెదర్ అస్సలు బాలేదు, మిడ్ డిసెంబర్ అయితే కరెక్ట్ అని వెయిట్ చేస్తూ ఉంటారు. ట్వెల్వ్ డిసెంబర్ నైన్టీన్ సెవెంటీ టూకి వీళ్ళు జర్నీ స్టార్ట్ చేస్తారు. వీరి వెంట మిగిలిన మృతుల మాంసాన్ని కొంత తీసుకుని వెళ్తారు. అండ్ అక్కడ ప్లేన్ సీట్స్లో ఉన్న కాటన్ని తీసుకుని చనిపోయిన వాళ్ళ బట్టలు కూడా తీసుకుని ఒకదానిపై ఒకటి వేసి చలికి ఆగేలా తయారు చేసుకుంటారు. షూస్ కూడా వాళ్ళ నార్మల్ షూస్నే చలికి ఆగేలా అక్కడున్న వాటితో తయారు చేసుకుంటారు. యాంటోనియో మూడు రోజుల తర్వాత తిరిగి వాపస్ ప్లేన్ కూలిన ప్లేస్కి వచ్చేస్తాడు. మిగిలిన ఇద్దరు తమ ప్రయాణాన్ని కొనసాగిస్తారు. ఇరవై డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండుకి ఎనిమిది రోజుల తర్వాత మౌంటైన్ టాప్కి చేరుకుంటారు. పైనుంచి చూస్తే కొంత దూరంలో స్నో లేకుండా పచ్చగా చెట్లవి కనిపిస్తాయి. ఇక వాళ్ళ ఆనందానికి హద్దుల్లేవు. కానీ అక్కడి నుండి కూడా ప్రయాణమేం ఈజీ లేదు. కానీ ఎలాగో కష్టపడి కొంచెం దూరం తర్వాత రివర్ ఉంటే ఆ రివర్ని ఫాలో అవుతూ కొంత దూరం వెళ్ళి ఒక నైట్ అక్కడే ఉంటారు. మార్నింగ్ వాళ్ళకి ఆవులవి మేస్తూ కనిపిస్తాయి. అండ్ కొంతసేపు తర్వాత నదికి అటువైపు నుండి ఒక వ్యక్తి గుర్రంపై వెళ్తూ కనిపిస్తాడు. వీళ్ళు అరిచి కేకలేసి అతన్ని పిలుస్తారు. కానీ అతనికి వీళ్ళు చెప్పేదేం అర్థమవ్వదు. సో టుమారో అని చెప్పి అతను వెళ్ళిపోవడం చూస్తారు. టర్న్ బై టర్న్ మేల్కొని మరీ అతని కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మరుసటి రోజు అతను పెన్ను పేపర్ తీసుకొచ్చి ఒక రాయితో కట్టి వీళ్ళ వైపు విసిరేస్తాడు. వీళ్ళు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మేము ఇలా ప్లేన్ క్రాష్ అయ్యి మంచులో ఇరుక్కున్నాం, ఇంకా మా వాళ్ళు కొందరు అక్కడ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు, మాకు సహాయం చేయండి అని. అతనికి విషయం మొత్తం అర్థమయ్యి లోకల్ అథారిటీకి ఇన్ఫార్మ్ చేస్తాడు. డిసెంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు సరిగ్గా డెబ్బై రెండు రోజుల తర్వాత పదహారు మంది బ్రతికి బయటపడ్డారు. ఈ కథ కేవలం ప్రమాదం గురించి కాదు, ఇది మానవ సహనాశక్తి, ఆకలితో కూడిన సంఘర్షణ మరియు సాహసాల గాథ. కానీ ఈ కథలోని క్యానిబలిజం అంటే మనిషి మాంసం తినడం అనే అంశం ప్రపంచానికి షాక్ ఇచ్చింది. కొంతమంది వాళ్ళని విమర్శించారు కూడా, అలా ఎలా చేశారని. కానీ వాళ్ళు ఇది చేసింది కేవలం వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవడానికే. వాళ్ళు అంత దారుణమైన సిచ్యువేషన్ని ధైర్యంగా ఎదుర్కొని బయటపడడం అంటే చిన్న విషయం కాదు. అండ్ అందులో ఒక మెడికల్ స్టూడెంట్ కూడా ఉన్నాడు. తను తర్వాత డాక్టర్ కూడా అయ్యారు. అండ్ గైస్, ప్లీజ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ దీని గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And please do subscribe to my channel.